Our channel Haritha vlogs. ఈరోజు అయితే మేము బావి దగ్గరికి వెళ్తున్నాము. మా మమ్మీ పొద్దు పొద్దున్నే లేపింది చూడు. చాయ్ తాగే టైంకి రెడీ అయిపోయాం ఈరోజు. చూడండి, మంచి చాయ్ తాగుతుండు. అగో మా మమ్మీ కూడా తాగుతుంది. తిను. అది తిన్నావా? అద్దలే, అద్దుకొని తిన్నాడు. తాగుతా. ఇంకో మేమైతే బావి దగ్గరకు వచ్చేసినాము. 8 అవుతుంది అంతే. ఈ టైంకి ఇంటి దగ్గర ఉండి మంచిగా చాయ్ తాగుకుంటూ కూర్చునేటోళ్ళము. టమాటాలు ఈరోజు ఎక్కువ వెళ్తాయి అనేసి తొందరగా తీసుకొని వచ్చింది. లంచ్ కూడా చేయలేదు. ఇగో ఇక్కడనే లంచ్ చేసి ఇంకా మా పని అనేది స్టార్ట్ చేయాలి ఇక. మీరు కూడా చూడండి, లైక్ వేసుకోండి ఒకటి నా వీడియో నచ్చితే, సరేనా? అట్నే నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మా వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు, కనిపిస్తున్నారా? ఇప్పుడు ఈడికే వస్తారు. లంచ్ చేసి స్టార్ట్ చేస్తాం ఇంకా. ఈ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. పుల్లన్నం పెట్టుకో డాడీ. పెట్టు.
లేవు, లేవు, కూర్చో.
ఇక్కడ కొంచెం ఇది అంటింది, కారం ఉందా అంటుండు. తెంపుతున్నదా నా పండు కాయలు? తెంపు, తెంపు, తెంపు. అమ్మనే తెంపింది తినలే. ఇంకో ఈ బకెట్లే. ఎంత అవుతుంది టైము? 9 అవుతుందా? 1 అవర్ తిన్నామా వచ్చి? దెబ్బ దెబ్బ తిని 9కి స్టార్ట్ చేసినాము. ఎప్పుడు అయిపోతాయో చూడాలి ఇవి. బాలేని వద్దు. ఒక బాలేవంటామి, బాలేని వద్దు, మంచిగా ఉన్నాయే తెంపు. గది బాగుందా చూపి. అన్నీ బాగున్నాయి. సరే సరే, కానీ ఇక నేను కూడా తెంపుతా. నాకు ఒక బకెట్ ఇయ్య. అదే ఆయన తెంపుతాడేమో.
ఓయమ్మో, గివి తెంపినావు నాయనా?
అయ్యో, ఆ చిన్న చిన్నవి తెంపకు డాడీ, కచ్చకాయలు. ఇగో పెద్ద పెద్దవి తెంపట్లా. సరేనా? నువ్వు బకెట్లో తెంచి, బకెట్ అంటున్నా, అందులో తెంపేయి. నేను అక్కడ పోతా లోపలికి. ఇంకా ఇందులో వద్దా? ఇగో, ఇగో, ఇగో. వావ్, ఎంత బాగున్నాయి చూడు మన కాయలు. ఇస్తున్నా. నువ్వు నా ఇంకా బకెట్ పట్టుకొని తిరుగుతావా? సరే. అందులో పోసి రాపోయా. అండి, టమాటాలు ఏరడం అయితే అయిపోయింది. ఇక చూడండి, బాక్స్లలో తెచ్చి ఈడ వేస్తున్నారు. ఇవి వేసిన తర్వాత ఏం చేయాలంటే, ఇవి ఇట్లా ఉన్నాయి కదా, ఇట్లా ఇగో ఇట్లా నీట్గా అనేసి ఇందులో వేయాలి. ఇలాంటి ఇవి ఉంటాయి కదా ఈ బొడ్డెలు, ఈ బొడ్డెల్ని తెంచేసి మనం ఇట్లా ఇగో ఇట్లా తెంచేసి నీట్గా వేయాలి. ఇగో ఇట్లా మరకలు మరకలు ఉంటుంది కదా, జర రబ్ చేసి వేయాలి. ఇంకెలాంటివి వేయొద్దంటే ఇందులో పుచ్చులు ఉంటాయి కదా, పుచ్చులు అయితే ఈసారి చాలా వెళ్ళినాయి. ఇగో ఇట్లా ఖరాబ్ అయినాయి, ఖరాబ్ అయినాయి. ఇవన్నీ తీసేసుకుంటూ మళ్ళీ బాక్స్ నింపుకోవాలన్నమాట. ఇంకా ఫైనల్గా ఎన్ని బాక్సులు అవుతాయో లాస్ట్కి చూపిస్తా, చూసేయండి. టమాటానా ఎవరు తెంపిరు అది? అమ్మమ్మనా? ఇగో ఎన్ని తిన్నున్నా ఇంకా. ఓ ఉన్నాయిగా డాడీ అక్కడ. నువ్వు రాకు ఇక్కడ, ఇగో ఈ ముళ్ళులు గుచ్చుకుంటాయి. మనిషి స్నానం చేస్తాడట, వాటర్ పెట్టించుకుంటుండు ఈడ. వాటర్ పెట్టి స్నానం చేయించి పండుకుంటాడేమో. నేను అప్పుడే వండుకుంటాడు అని చెప్పినా కదా, అస్సలు వండలేదు ఈరోజు స్నానం చేయలేదు అనుకో. మేమే పొద్దున్న వచ్చినాం కదా, ఇంక అంత పొద్దున్న స్నానం చేపిస్తే మళ్ళీ సర్ది అవుతుంది అనేసి చేపియలేదు. పొగ వస్తుంది మరి, దూరం ఉండు. ఇక స్నానం చేపిస్తే మళ్ళీ సర్ది అవుతుంది అనేసి చేపియలేదు. అందుకే మా మమ్మీ ఈడ పెడుతుంది. ఇక స్నానం చేసినాక టమాటాలు ఉన్నాయి కదా, అవన్నీ ఒక దగ్గరికి వేయాలి. ఇక్కడ కూరలకి ఇంకా నిన్ననే అలికిండు, రాలేదు ఇంకా. ఇంక నిన్ననే అలికితే ఏమొస్తుంది. అటు సైడు వంకాయ నారు ఉందంట, వేసిర్రు, చూపిస్తా. అటు సైడ్ ఏమో టమాటా నారు ఉంది. గోదండి వంకాయ నారు కనిపిస్తుందా? చిన్న చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు ఈ వంకాయ నారు, అటు సైడ్ టమాటా నారు రెండు ఒకటేసారి వేసిర్రు. ఇది అది మళ్ళీ ఇప్పుడు మేము వేరే టమాటాలు అయిపోయేసరికి ఈ రెండు వస్తాయి అన్నమాట. ఇవి మళ్ళీ కాయలు పట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ఇగో మా కరివేపాకు మేమైతే ఈ నుంచే తెంపుకుపోతాం. మా ఇంటి దగ్గర ప్లేస్ లేదు కాబట్టి అన్ని చెట్లు మేము ఈడనే పెడతాము. ఇప్పుడే తెంపేసుకుంటా, ఎందుకంటే మళ్ళీ నాకు పోయేటప్పుడు యాదికి ఉండదు. ఇంకొకటి చలి పెడుతుంటుంది కాబట్టి మా చిన్నోడు ఒకటే సతాయిస్తుంటాడు. ఇక వీటి మీద ధ్యాస ఉండదు. ఇంకా అటు సైడ్ పోదాం, అటు సైడ్ పోదామని అటు వెళ్ళిపోతాం. ఇప్పుడు లంచ్ టైం అయింది, 2 అవుతుంది కదా, అన్నం తినేసి అన్నం తిన్న తర్వాత అవన్నీ బాక్స్లోకి పెడతాం ఇక. ఇవన్నీ నారలు చూడండి. ఇది ఇంత కలమాకు తీసుకుపోతే మాకు ఒక 1 వీక్ వస్తుంది, ఖచ్చితంగా 1 వీక్ వస్తుంది. ఇంతే. మళ్ళీ టమాటాలు ఏరి లంచ్ టైం అవుతుంది, లంచ్ తింటాం. అగో అక్కడ మా మమ్మీ మా చిన్నోనికి తినిపిస్తుంది. మేము అందరం కలిసి ఏరినాం కాబట్టి ఈరోజు తొందరగా అయిపోయింది. ఆమె తింటున్నావా చిన్న? తింటున్నావా? మళ్ళీ అక్కడ వా. మంట అయితే మస్తు మండిపోతుంది, వాటర్ పెడుతుర్రు ఇక. లాలా చేయాలి నాని, ఇక ఆగుతాయి. మనం అక్కడ పోయి ఆమ్ తిందాం బా. మనము అక్కడ పోయి ఆమ్ తిందాము, సరేనా?
అంగి వేసుకొచ్చినావా?
తెచ్చిన. జామకాయలు తెంపుదాం, తెంపాలి. ఒక్క బాక్స్ అన్నీ వెళ్తాయి, అన్నీ ఖరాబ్ అవుతున్నాయి, పిట్టలు తినిపోతున్నాయి. వెళ్తాయి. అవతల చెట్టుకు బాగానే పట్టినాయి. మరి మేము తింటానికన్నా తెంపుకపోతాం. టమాటాలు ఇవన్నీ మళ్ళీ బాక్స్లోకి నింపాలి. ఇవి ఉన్నాయి కదా ఈ బొడ్లు, ఇంకా ఇట్లా ఈ బొడ్లు జుంచేసి ఏది ఇది ఇగో ఖరాబ్ అయింది చూడండి. ఇట్లా ఖరాబ్ అయినాయి లేకుండా తీసేసి ఇట్లా బాక్స్లలో నింపి ఇక్కడ పెడితే ఆ బండి ఆయన వచ్చి తీసుకొని పోతాడు ఇంకా అంతే. ఇక చాలా వరకు పుచ్చులు వెళ్ళినాయి, టమాటాలు ఎక్కువ వెళ్ళినాయి అని చూసేసరికి పుచ్చులు వెళ్ళిపోయినాయి అన్నీ. ఎన్ని వెళ్తాయో పుచ్చులు లాస్ట్కి చూపిస్తా. మా మమ్మీ నింపేస్తుంది. లాస్ట్కి ఎన్ని బాక్సులు వెళ్ళినాయో చూపిస్తాను, చూసేయండి. మా టమాటాలు అయితే ఏరుతుర్రు. ఇగో జామ చెట్లు, ఇవి జామ చెట్లు. ఈ జామ చెట్లకి పాదులు కట్టిరు అనమాట. నీళ్ళు పెడదామని, నీళ్ళు కడదామని వచ్చారు నేను. అగో వాటర్ పోతున్నాయి, ఇగోయండి వాటర్ పోతున్నాయి ఇక్కడ. ఈ ఆకులు అవి ఉంటాయి కదా, వాటిని ఇక్కడ నీట్గా అంటే మంచిగా వస్తుంది. వీడియోలో చూపిస్తాను ఎట్లా అంటారో చూడండి. అండి పైప్ ఈడేసి ఈ ఒక్క దగ్గర వాటర్ పడితే ఇవన్నిటికి పోయేలాగా చేసిరనమాట. ఇంకా ఈడ నుంచి ఇది పోతలేదు కదా.
ఇంకా మనం ఇట్లా నీట్గా అనేస్తే ఈ వాటర్ అనేది ఇటు వెళ్ళిపోతాయి, ఇటు సైడ్ పోతుంది. ఇంకా ఇలా ఆకులన్నీ అడ్డం పడ్డాయి వాటర్ పోకుండా చెట్టుకి. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, పైప్ వేసుకొని ఇట్లా వాటర్ రోజు ఎండిపోతాయి కదా, ఎండినాకంతా ఇట్లా తీసేసుకోవాలి నీట్గా. చూడండి, ఫైనల్గా దీనికి కూడా వాటర్ వచ్చేసినాయి. ఇంకా ఎక్కడెక్కడ పోతలేవో చూడాలి. ఇగో ఇంత చెత్త. దీనికి కూడా వాటర్ పోతున్నాయి. ఇగోదండి, ఇదంతా క్లియర్ చేసేసిన. ఇంగో అటు నుంచి కనిపిస్తుందా, అగో అటు నుంచి ఇందులోకి మంచిగా సరిపోయిన తర్వాత ఇక్కడ సైడ్ ఉంది కదా, ఇంకో ఇటు కూడా పోతున్నాయి, ఇటు చేయలేదు ఇంకా, అది చేయాలి. అది చేసినాక ఇటు సైడ్ బంద్ చేస్తే ఓన్లీ వాటర్ ఇటు వెళ్ళిపోతాయి కాబట్టి ఈ చెట్టుకి, అగో అవతల ఒక చెట్టు ఉంది కదా, ఇగో ఈ చెట్టుకి వాటర్ అనేటివి వచ్చేస్తాయి. ఇక ఈ ఒక్కటి పెడితే అయిపోతుంది. మనం అంతలోపు ఏం చేసుకుందామంటే, ఇటు వాటర్ వెళ్తున్నాయి కదా, ఇటు వాటర్ వెళ్ళేలోపు ఈ దారి అనేది క్లియర్ చేసుకుందాం. ఇంకా ఇట్లా పారతోటి ఈ ఆకులు మట్టి ఇదంతా తీసేస్తే వాటర్ అనేటివి కొంచెం నీట్గా వెళ్తాయి. సరేనా, ఇదంతా క్లీన్ చేసేసాను. నేను పట్టుకొని నేనే క్లీన్ చేస్తూ నేనే వీడియో తీసుకుంటూ ఇది మొత్తం షేక్ అయిపోతుంది, వీడియో కూడా అంత క్లారిటీగా రాదు. కాబట్టి అంతా ఇదంతా నీట్గా చేసేసి ఫైనల్గా లాస్ట్కి ఒక వీడియో చూపిస్తాను, చూసేయండి. అటు వెళ్ళే దారికి అడ్డం పెట్టేసిన, ఇటు ఒక 10-15 మినిట్స్ ఇటు వదిలేసి మళ్ళీ అటు వదిలేసి ఇగో ఈ రెండు చెట్లకు అనేటి పాదులు అయితే తీసేసిన. పాదులు అంటే నేనేం తీయలేదు, ఇదంతా మా డాడీ తీసిండు. కాకపోతే ఈడంతా జామాకు పడ్డది కదా, ఇవన్నీ ఉన్నాయి. వీటికి పాదులు తీయలేదు, దూరం దూరం ఉన్నాయి, కొంచెం గజిబిజి ఉన్నాయి కాబట్టి వీటిని ఏం చేయాలంటే పైపుతోటి వేసుకోవాలి. పైపు ఇగో ఇటు ఉంది కదా, ఏదో ఒక పైపు జాయింట్ చేసి ఈ చెట్లలోకి వేయాలి. ముందైతే అవి వారినాక ఇవి ఇంకా రేపు అవుతాయో ఏమో. వీటికి వాటర్ లేక ఎండిపోయినట్టు అవుతున్నాయి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువనే వదిలిపెడదామని డిసైడ్ అయిపోయినా. వీటికి ఒక 10 మినిట్స్ అయినాక ఇదండి టమాటా చెట్లు చిన్న చిన్నవి. వంకాయ నార వేసినప్పుడు వేసినామని చెప్పినా కదా, అవి అటు ఇవి ఇటు. ఇదంతా టమాటా చెట్లే అన్నమాట. ఇగో కనిపిస్తున్నాయా? ఇగో చిన్న చిన్న టమాటా చెట్లు. తొక్కకు నాన్న. ఇక మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. టమాటాలు అవన్నీ అయిపోయినాయి కాబట్టి, కూర ఏం లేదు కాబట్టి ఈరోజు కూర ఏం కడతలేము, ఇంటికి పోతున్నాం. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching.